సాధారణంగా అధికార పక్షానికి ఒక భయం ఉంటుంది. ఇచ్చిన హామీలు అమలు చేయకపోయినా, పాలనలో వైఫల్యం చెందినా మైనస్ గా మారుతుంది. విపక్షాలకు అదే ప్రచారాస్త్రంగా మారుతుంది. అందుకే కూటమి సర్కారు ముందస్తు చర్యలు చేపడుతోంది. కూటమి ప్రభుత్వం దూకుడుగా ముందుకు వెళ్లాలని భావిస్తోంది. వచ్చే నెల నుంచి ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టనున్నారు జగన్. కూటమికి 6 నెలల అవకాశం ఇచ్చామని, ఇక నుంచి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతామని జగన్ చెప్పుకొచ్చారు. జనవరి 3వ వారంలో ప్రజల్లోకి వస్తానని ప్రకటించారు. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం జాగ్రత్త పడుతోంది. పార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడి నుంచి ప్రజల్లో ఉండాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకూడదని చెప్తున్నారు. ప్రభుత్వం ఈ 6 నెలల కాలంలో చేసిన పనులను, అమలు చేసిన సంక్షేమ పథకాలను గుర్తు చేయాలని సూచిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ మొత్తాన్ని పెంచిన సంగతి తెలిసిందే. బకాయితో కలిసి అందించడమే కాకుండా గత 6 నెలలుగా ప్రతి నెల 1వ తేదీన అందించగలుగుతోంది. మరోవైపు డిఎస్సి నోటిఫికేషన్ విషయంలో ముందడుగు వేసింది. జగన్ సర్కార్ 6,000 పోస్టులను మాత్రమే ప్రకటిస్తే దానికి 10,000 పోస్టులు జత చేస్తూ భారీ డిఎస్సి ప్రకటన చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు చంద్రబాబు. మరోవైపు ఏడాదికి 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్న విషయంపై కూడా ప్రచారం చేయాలన్నారు. దీనిపై ప్రజల్లోకి వెళ్లి వివరిస్తే సానుకూల ఫలితం వస్తుందని చంద్రబాబు భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రహదారులపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. రహదారుల్లో గోతులు నింపే కార్యక్రమం చురుగ్గా కొనసాగుతోంది. సంక్రాంతి నాటికి పూర్తవుతుంది. ఇంకోవైపు పల్లె పండుగ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దాదాపు 4,500 కోట్ల రూపాయలతో మౌలిక వసతులు కల్పిస్తున్నారు. ప్రతి గ్రామంలో రహదారులు, కాలువల నిర్మాణం చురుగ్గా సాగుతోంది. ఇంకోవైపు రేషన్ కార్డులు జారీ ప్రక్రియ, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇవన్నీ సంక్రాంతి నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. అందుకే ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వ కార్యక్రమాలను వివరించాలని చంద్రబాబు సూచిస్తున్నారు. సాధారణంగా విపక్ష నేత ప్రజల్లోకి వస్తే దాని మైలేజీ వేరేలా ఉంటుంది. ప్రభుత్వ వైఫల్యాలు కూడా బయటపడతాయి, ప్రజల్లోకి బలంగా వెళతాయి. విపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు ప్రజల్లోకి బలంగా వచ్చిన తర్వాతనే జగన్ సర్కారుపై వ్యతిరేకత పెరిగింది. ఇప్పుడు ఇదే విషయాన్ని చంద్రబాబు గుర్తు చేస్తున్నారు. జగన్ కంటే ముందుగా మేల్కొని ప్రజల్లో ప్రచారం చేయాలని సొంత పార్టీ ఎమ్మెల్యేలకు సూచిస్తున్నారు. మరోవైపు జన్మభూమి 2 కార్యక్రమం జనవరిలో ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నారు. మొత్తానికైతే జగన్ రాకమునుపే కూటమి ఎమ్మెల్యేలను ఎలా చేస్తున్నారు బాబు? మరది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.